Nandamuri Balakrishna Daaku Maharaaj సినిమాతో వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున రాబోతూ ఉన్నారు. డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా నుంచి ఇప్పటికే ఓ సాంగ్ టీజర్ గ్లిమ్స్ రిలీజ్ చేసి అంచనాలను ఒక్కసారిగా పెంచేసింది చిత్రబృందం. ఇక తాజాగా చిన్ని చిన్ని సాంగ్ అంటూ ఈ యొక్క పాటను అనంత్ శ్రీరామ్ రాయగా తమన్ సంగీత దర్శకత్వంలో విశాల్ మిత్రా పాడడం జరిగింది. ఇక ఈ యొక్క పాట చూస్తుంటే ఓ చిన్న పాప ఎమోషనల్తో పాటు ఫ్యామిలీ సాంగ్లా ఉంది. దీంతో ఈ యొక్క సినిమాలో యాక్షన్తో పాటు ఫ్యామిలీ ఎమోషన్ కూడా ఉండబోతుందని తెలుస్తూ ఉంది. ఇక డాక డాకు మహారాజ్ సినిమాను శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక పీరియాడిక్ యాక్షన్ సినిమాగా తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాలో ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఈ యొక్క సినిమా ప్రమోషన్లు మొదలు పెట్టేసింది చిత్రబృందం. ఇక నేడు ప్రెస్ మీట్ నిర్వహించగా జనవరి రెండున ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను హైదరాబాద్లో నిర్వహించనున్నారట. ఇక జనవరి రెండున ట్రైలర్తో పాటు అలాగే జనవరి నాలుగున అమెరికాలో ఓ సాంగ్ లాంచ్ ఈవెంట్ను, జనవరి ఎనిమిదిన ఏపీలో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించనున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. అయితే తాజాగా విడుదల చేసిన చిన్ని చిన్ని సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్ర బృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక వ్యూస్ పరంగా అలాగే లైక్స్ పరంగా ఈ యొక్క సాంగ్ సరికొత్త సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను నందమూరి ఫ్యాన్స్ ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే బాలకృష్ణ డయాట్ ఫ్యాన్స్ చిన్ని చిన్ని సాంగ్ను ప్రత్యక్షంగా థియేటర్లో వేసుకొని వారు లైవ్లో వీక్షిస్తున్న ఆ యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయనే చెప్పాలి. ఇక రీరికార్డ్ వీడియో సాంగ్కే ఈ రేంజ్లో ఉంటే ఇక రేపు సినిమా రిలీజ్ అయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.